అనుబంధం Part 42 రచన మీనా కుమారి గారు. ఈ రోజుతో ఈ స్టోరీ అయిపోతుంది. లాస్ట్ పార్ట్ తప్పకుండా చూడండి. వినోద్ వెళ్ళి పరీక్షలు రాసి వచ్చే వరకు ఆకాంక్ష బాధ్యతలు వాళ్ళ అత్తగారు ఇందుమతి టైం ప్రకారంగానే తీసుకునేవారు. నిజానికి నిన్నటి దాకా నేను కొత్త మనిషిని, ఈ కాస్త పరిచయానికి వీళ్ళు నాకు ఇలాంటి సేవలు కూడా చేస్తున్నారు. ప్రేమలు, అనుబంధాలు ఇవేమీ తెలియకుండా, అవేమీ పట్టించుకోకుండా తన ప్రపంచం తనదే అనుకున్నట్లు పెరిగిన ఆకాంక్షకు ప్రతి విషయం ఒక నీతి బోధలా అర్థమవుతూ ఉన్నది. కుటుంబ బంధంలో ఎన్నో ఆపేక్షలు, ప్రేమతో ఎన్నో సర్దుకోవడాలు, ఒకరికొకరు సహాయం చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా అనుబంధంతో కూడుకున్నవే అని అనిపించింది ఆకాంక్షకు. దేవతలాంటి నానమ్మను అస్సలు పట్టించుకునేది కాదు. నానమ్మకు ఎంతో ప్రేమగా ఉండేది. తను నానమ్మ అని పిలవాలని ఎప్పుడూ ముసలిదానా అంటూ ఈసడింపు పలకరింపులే పలకరించేది తను. ఎంత పాపం చేసుకున్నాను నేను. నిజంగా నానమ్మ కన్నబిడ్డకు పుట్టిన బిడ్డను నేను. ఆమె మనసులో ఎంత ప్రేమను కోరుకొని ఉంటుందో, తన మనసు నేను ఎంత గాయపరిచి ఉంటానో అనుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది ఆకాంక్ష. ఎందుకు ఆకాంక్ష బాధపడుతున్నావు? ఇలాంటి సమయంలో బాధపడకూడదు. ఇంకొక వారంలో 5వ నెల కూడా వచ్చేస్తోంది అంటూ జాగ్రత్తగా ఉండాలి. ఇక నువ్వు కాస్త తిరగవచ్చు, కొద్ది కొద్దిగా నీకు మనశ్శాంతి కోసం అలా గార్డెన్లో వాకింగ్ చేయవచ్చు అంటూ చెప్పింది ఇందుమతి. నిజానికి ఇందుమతి గారికి మేనల్లుడికి భార్యను నేను. ఆమె పట్టించుకునే విధానం, ఆమె తీసుకునే జాగ్రత్తలు చాలా నేర్చుకోవాలి నేను. ప్రతి ఒక్కరిని ఎలా ప్రేమగా చూడాలో నేర్చుకోవాలి నేను అని అనుకుంది ఆకాంక్ష. వినోద్ సమయానికి తగినట్లు నడుచుకుంటూ ఉన్నారు. తమ బిడ్డ అనేసరికి ఎంతటి మమకారం తెలియకుండా వచ్చేస్తుంది మనసులోకి. ఆ ప్రేమ, ఆ అనుబంధం ముందు శారీరక సుఖాలు కూడా అనవసరం అనిపిస్తాయి. వినోద్ ఎంతో జాగ్రత్తగా ఉండేవాడు ఆ విషయంలో. ఆశ్చర్యపోయేది ఆకాంక్ష. అతని ప్రేమ, అభిమానం చూసి నిజంగా ఎంతో అద్భుతం అనుకుంటూ ఆకాంక్ష నవ్వుకుంటూ ఉంది. ఒకే గదిలో ఒకే బెడ్ మీద తామున్నప్పుడు వినోద్ నిద్ర పట్టక అల్లాడిపోతున్న దృశ్యాలు చూసింది. చెప్పాలంటే తన పరిస్థితి కూడా అలాగే అనిపించింది. కానీ ఇందుమతి గారు వివరంగా చెప్పారు కనుక చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. అయినా మాకు కాపలాగా ఇందుమతి గారు కూడా ఉండేవారు. ఆమెకు పాపం చాలా బిడియంగా అనిపించేది అలా మా రూమ్లో మంచం వేసుకోవడానికి. అవన్నీ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంది ఆకాంక్ష. ఏం చేస్తున్నారు అందరూ? అమ్మ, నాన్న, అక్క ఎలా ఉన్నారు? శ్రీహర్ష బావ అల్లరి గుర్తుకు వచ్చి నవ్వొచ్చింది ఆకాంక్షకు. బావ నా జీవితాన్ని నిలబెట్టాడు. అంతేకాదు జలపాతంలో పడకుండా నన్ను, నా బిడ్డను కాపాడాడు. అటువంటి విషయాలు చూస్తున్న ఆకాంక్షలో మూర్ఖత్వం వెలుగుతున్న కొవ్వొత్తిలా కరిగిపోయింది. అక్క అంటే బావకి ఎంత ప్రేమ, వారిద్దరిని అలా చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది ఎవరికైనా. అమ్మ ఇప్పటికైనా ఆనందంతో నాన్నతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అనుకుంది ఆకాంక్ష. అలా ఆలోచిస్తూ ఉన్న ఆకాంక్షకు వినోద్ ఫోన్ చేశాడు. నేను వస్తూ వస్తూ నీకు మామిడి పళ్ళు తీసుకొస్తాను. మొదటిగా కాసిన పండ్లు ఆ చెట్టుకు చాలా రుచిగా ఉన్నాయి ఆకాంక్ష అంటూ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఆ రోజు ఆకాంక్షకు కాస్త పెయిన్గా ఉంటే లైట్గా బ్లీడింగ్ ప్రాబ్లం వచ్చింది. ఇందుమతి ఆకాంక్షను పరీక్షించి ఇంజెక్షన్స్ చేసింది. అంత ప్రాబ్లం ఏమీ ఉండదు, కానీ బెడ్ రెస్ట్ చాలా అవసరం, డెలివరీ వరకు తప్పేటట్లు లేదు అన్నది ఇందుమతి. కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పింది ఇందుమతి. ఆకాంక్షకి వచ్చిన ప్రాబ్లంకి భయపడిపోయాడు వినోద్. అంత కంగారు పడకు, నీ భార్యను జాగ్రత్తగా చూసుకో చాలు అంటూ నవ్వేసింది ఇందుమతి. తప్పకుండా అత్తయ్య అని చెప్పాడు వినోద్. అమ్మ వాళ్లకు చెప్పొద్దులే అన్నది ఆకాంక్ష. తల్లిదండ్రుల మీద అందరి మీద ఇప్పుడిప్పుడే వస్తున్న ఆకాంక్ష ప్రేమకు వచ్చిన మార్పుకు ఆనందపడిపోయింది ఇందుమతి. ఆ రోజు శ్రీహర్ష వీడియో కాల్ చేసినప్పుడు అనన్య వేసిన పెయింటింగ్స్ చూపించింది ఆనందంగా. నేనే నేర్చుకున్నాను నాన్నగారి దగ్గర అని చెప్పింది సంతోషంగా. అబ్బో, ఎంతైనా కళాకారుని కూతురివి కదా, ఆ మాత్రం అబ్బుతాయి కళలు అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. నేర్చుకోనిదే ఏమీ రావు, నేను కష్టపడి నేర్చుకున్నాను అన్నది Ananya. Baby pink colour dress వేయొద్దు అని చెప్పాను కదా ఆ అంటూ ఒక రకంగా చూస్తూ నవ్వాడు శ్రీహర్ష అనన్య వైపు. నన్ను ఆ వద్దు అని మీకు చెప్పాను ఒకసారి అన్నది ఉక్రోషంగా అనన్య. తరువాత ఒకరికొకరు చాలాసేపు మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బాగానే ఉంది మూడ్లో. ఇదే మంచి సమయం అనుకొని తనకింకా 3 నెలలు ట్రైనింగ్ టైం పెంచారు అని చెప్పాడు అనన్యకు శ్రీహర్ష. ఎందుకలా ముందు ఇలా చెప్పారుగా అన్నది అనన్య బాధగా ముఖం పెట్టి. అది వాళ్ళ ఇష్టం, మన ఇష్టమా ఏమిటి? అక్కడున్నది నాకు అని నవ్వుతూ లక్షల్లో జీతాలు ఊరికే ఇస్తారా అన్నాడు శ్రీహర్ష వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. కరెక్టేనా, మళ్ళీ తర్వాత ఇంకా పెంచారు అని చెప్తారా అన్నది అనన్య. వాళ్ళు చెప్పిన నేను ఉండనులే, వచ్చేస్తాను నీకోసం రెక్కలు కట్టుకొని అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. అవును, ఎందుకు నన్ను రోజు డిస్టర్బ్ చేస్తున్నావు నిద్రపోనివ్వకుండా అంటూ నవ్వాడు శ్రీహర్ష. నేనేం చేశాను అన్నది అనన్య. ఇక శ్రీహర్ష మాట్లాడే చిలిపి మాటలకు నవ్వుతూ ఆనందంగా కాసేపు అలా గడిచిపోయింది సమయం. ఆనంద్ గారు ఆమని డాబా మీద కూర్చొనున్నారు. ఇన్ని రోజులు ఒంటరిగా ఇక్కడ కూర్చొని మీరు రాసిన కవితలు చదువుతూ ఉండేదాన్ని. నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదండి అంటూ ఆమని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. వికాస్ వాళ్ళ అమ్మగారు చాలా మంచివారు. వికాస్ ఉన్నప్పుడే అతనికి విడాకులు ఇచ్చేయమని చెప్పింది. వికాస్ పోయాక నువ్వు హాయిగా పెళ్లి చేసుకొని సుఖంగా ఉండాలి అంటూ ఎప్పుడూ కోరుకుంటూ ఉండేది. నా మీద ఆమెకు ఎంత ప్రేమో, ఇలాంటి ఆనందం ఆమె చూస్తే ఎంతో ఆనందించేది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఆమని. ఆమె ఎక్కడికి వెళ్ళలేదు. శకుంతల గారు ఆకాంక్షకి పుడతారు, మన ఆనందంలో ఒక బిడ్డగా పాలు పంచుకుంటారు అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. నిజమే అనిపించింది ఆమెనికి. ఆమె చనిపోయే ఒక దేవతలా తమ జీవితాలను బాగు చేసిందేమో అనిపించేది.
ఎప్పుడు ఆమనికి. చూస్తుండగానే రోజులు నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు అనన్య వేసే ఆర్ట్ ప్రతిభలో ఆనంద్ గారే కనిపిస్తున్నారు. అంత చక్కగా వేస్తుంది. మధ్య మధ్యలో వెళ్ళి ఆకాంక్షను చూసి వచ్చేవాళ్ళు దశరథ్ గారి ఫ్యామిలీ, ఆనంద్ గారి ఫ్యామిలీ. 9వ నెల వచ్చేసింది ఆకాంక్షకు. ఆ రోజు శ్రీహర్ష ఫోన్ చేశాడు. ఇంకొక నెల తప్పదు మరి ప్లీజ్ అని బతిమాలుతూ చెప్పాడు అనన్యకు. అనన్యకు దుఃఖం ఆగలేదు. శుక్రవారం శ్రావణ మాసం 9వ నెల వచ్చి వారం రోజులు కూడా కాకుండానే ఆకాంక్షకు నొప్పులొచ్చాయి. చక్కటి అందమైన ఆడపిల్ల పుట్టింది. చాలా వరకు శకుంతల గారి పోలికలే ఉన్నాయి పాపకు. తల్లి బిడ్డ క్షేమంగా ఉండడం చూసి అందరూ మురిసిపోయారు. ఈ సమయంలో శ్రీహర్ష ఉంటే బాగుండేది. మళ్ళీ నెల అని చెప్పారు అని బాధపడుతూ ఉంది అనన్య. పాపను చూసి ఇంటి దగ్గరికి వచ్చింది. శ్రీహర్ష ఫోటో తీసుకొని చాలా కష్టంగా ఉంది బావా, నేను ఉండలేను. నీకేం, నువ్వు హాయిగానే ఉన్నావు, నాకే బాధగా ఉంది అంటూ మాట్లాడుకుంటూ ఉంది అనన్య. అంత బాధగా ఉండే మరదలా అంటూ అనన్య వెనక వైపు నుండి కౌగిలించుకున్నాడు శ్రీహర్ష. ఒక్కసారి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యింది అనన్య. దొంగ అంటూ శ్రీహర్ష గుండెలపై వాలిపోయింది ప్రేమతో. నాకైతే చాలా తొందరగా ఉంది. అందరూ హాస్పిటల్ దగ్గరే ఉన్నారు. ఆ సందడిలో మనం కూడా పెళ్లికి ముందే ఒక మెట్టు దిగిపోదామా అంటూ ఆకాంక్షను అనన్యను ఎత్తుకొని ముద్దాడి గిరగిరా తిప్పాడు శ్రీహర్ష. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళావు బావా అంటూ అడిగింది ఆశ్చర్యంగా అనన్య. నువ్వు పాపను చూసి బయటకొచ్చావు కదా, అప్పుడే నేను పక్క నుండి అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. అందరికీ నన్ను చూడగానే పాపాయి చాలా ముద్దుగా ఉంది. ఆకాంక్ష అయితే శకుంతల అనే పేరు కూడా సెలెక్ట్ చేసింది. తన నానమ్మ పేరట. అందరూ ఆనందంగానే ఒప్పుకున్నారు. అమ్మ దొంగ, ముందే వచ్చి ఇంత నాటకం ఆడతావా అంటూ బొంగమూతి పెట్టుకుంది అనన్య. ఇక నేను ఒక్క క్షణం కూడా ఆగలేను అంటూ అల్లరల్లరి చేసేశాడు శ్రీహర్ష. ఏంట్రా నీ గోల అంటూ వచ్చింది జయంతి. నువ్వు వస్తావని తెలిసి ముందే ముహూర్తాలు కూడా పెట్టించాము అన్నీ తీయని వార్త చెప్పారు జయంతి గారు. రోజులు సంతోషంగా ఒకరికొకరు దగ్గరున్నా కూడా ఏదో చెప్పలేని విరహంగా గడుపుతున్నట్లు ఉన్న శ్రీహర్ష అనన్యల ఆనందాన్ని చూసి నవ్వుకున్నారు అందరూ. ఆకాంక్షకు పురుడు స్థానం అయిపోయింది. పాపాయికి పేరు పెట్టే కార్యక్రమం అన్నీ చక్కగా జరిగిపోయాయి. అందరి సమక్షంలో అనుకున్న పెళ్లి రోజు రానే వచ్చింది. అంగరంగ వైభోగంగా శ్రీహర్ష అనన్యల పెళ్లి జరిగింది. పెళ్లి పెద్దలుగా వినోద్, ఆకాంక్ష మాట్లాడుతుంటే అందరూ నవ్వుకున్నారు ముచ్చటగా. ఆ రోజు రాత్రి శ్రీహర్షకు అనన్యకు మొదటి రాత్రి. అన్నీ సిద్ధం చేసి ఉంచారు. శ్రీహర్ష ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆకాంక్ష అనన్యను లోపలికి పంపుతూ.
నిజానికి మాకింకా ఫస్ట్ నైట్ జరగలేదు అన్నది సిగ్గుపడుతూ నవ్వుతూ. ఒక రకంగా నిజమే కదా అనిపించింది అనన్యకు. బావ చాలా అల్లరివాడు, జాగ్రత్తక్క అంటూ చిలిపిగా నవ్వింది ఆకాంక్ష. తలుపేసి వస్తున్న అనన్యను చూసి అమాయకంగా ముఖం పెట్టాడు శ్రీహర్ష. ఏంటో చాలా అమాయకంగా నటిస్తున్నాడు అనుకుంది అనన్య. నువ్వు నవ్వుకుంటూ ఇన్ని రోజులు నిన్ను ఆ ఆ అని పిలిచేవాడిని కదా, నిజమే నాకు ఇలాంటి విషయాలలో ఆలు రావు అన్నాడు అమాయకంగా చూస్తూ. మీకు రాకపోతే ఏమి, నాకు వచ్చులే అన్నది అనన్య నవ్వుతూ. అమ్మ దొంగ, అందుకేనే నిన్ను అమెరికా అమ్మాయి అని ఆంధ్ర గడుగ్గాయి అనేది నేను ఊరికే కాదు అంటూ అనన్యను దగ్గరకు తీసుకొని ముద్దులతో ముంచెత్తాడు. ఉండండి అన్నది అనన్య. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండేది లేదు అన్నాడు శ్రీహర్ష. అబ్బా అది కాదు ఉండండి అంటూ వెళ్ళి పాలు తీసుకొని ఇచ్చి శ్రీహర్ష పాదాలకు నమస్కరించుకుంది అనన్య. ఆమని వాళ్ళ ఇంట్లోనే ఎవరూ లేకుండా వారిద్దరికి పాన్పు ఏర్పాటు చేశారు. అందరూ దశరథ్ గారి ఇంట్లోనే ఉండిపోయారు. ఒకరినొకరు ప్రేమతో చూసుకుంటున్న ఆకాంక్షను వినోద్ను చూసి మీరిద్దరూ ఇంకొక 15 రోజులు ఆగక తప్పదు అంటూ నవ్వింది ఇందుమతి. శేఖర్ గారు, జయంతి చాలా ఆనందంగా ఉన్నారు. ఆనంద్ గారు ఆమని నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఎవరి బిజీలో వారున్నారు అని వినోద్ ఆకాంక్షను పక్కకు రమ్మని పిలిచాడు. ఆకాంక్షను కౌగిలించుకొని ప్రేమతో ముద్దు పెట్టాడు వినోద్. ఇంతలో పాపాయి ఏడ్చింది. ఇందుమతి వచ్చి పాపని ఎత్తుకుంది. ఆకాంక్ష చెవిలో ఒక మాట చెప్పింది. సిగ్గుపడింది ఆకాంక్ష. వినోద్కి ఆ మాట చెప్పింది. ఇంకొక 10 రోజుల్లోనే తమకు అన్ని ఏర్పాట్లు చేశారట. ఇబ్బందులు లేకుండా ఇందుమతి గారి టాబ్లెట్స్ ఇస్తారట, జాగ్రత్త అని కూడా చెప్పారు అంటూ నవ్వింది ఆకాంక్ష. నాకు కవిత్వాలు రావు కానీ ఒక క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను. నాకు ఆర్ట్ వేయడం రాదు కానీ నీ శరీరంలో ప్రతి అణువును పలకరించేలా చేయగలను అంటూ అల్లరి చేస్తూ పరిగెడుతున్న అనన్యను పట్టుకుని ఎక్కడికి పోతావిప్పుడు? నువ్వు నా మరదలివి కాదు, నా భార్యవు. నా నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు అంటూ ఆమెను అల్లుకొని మమతల మల్లెలతో అలంకరించిన పాన్పుపై ప్రేమానుబంధాల అందమైన కలయికతో ఒక్కటయ్యారు. ముఖమంతా కందినట్లు గులాబీ పువ్వులా అయిపోయిన అనన్యని చూసి శ్రీహర్ష మనసిచ్చిన వనిత కందిన అందము అంటూ అయ్యబాబోయ్ నాకు కవితలు వచ్చేస్తున్నాయి. ఒక కవిత నేర్చుకోవాలంటే ఎన్ని లైన్స్ ఉంటాయి? ప్రస్తుతానికి ఒక్క లైన్ వచ్చింది. ఈ రాత్రికి అన్ని లైన్లు పూర్తి చేస్తాను. ఖచ్చితంగా ఒక సరికొత్త కవిత తయారు చేస్తానంటూ అనన్యను ప్రేమతో హత్తుకుపోయాడు. సిగ్గుతో గులాబీ పువ్వుల నవ్వుతో ఉంది అనన్య. దశరథ్ గారు జంటలు జంటలుగా కన్నుల పంటగా ఇల్లంతా ఒక పండుగలా కనిపిస్తూ ఉంది ఆయనకు. ఆకాంక్ష కూతురు మునిమనవరాల్ని ఎత్తుకొని ఉన్నారాయన. జయంతి ఆమని మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. సరదాగా శేఖర్ గారు ఆనంద్ గారు మాట్లాడుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉన్నారు. శ్రీహర్ష వినోద్ తన చిలిపి అనుభవాల గురించి చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇక అనన్య ఆకాంక్ష ఒక పక్కకు వెళ్ళి అనన్య అడుగుతుంటే ఆకాంక్ష సిగ్గుపడుతూ ఉంది. ఆకాంక్ష వాళ్లకు 3 రాత్రులు ముగిశాయి. ఈ రోజు అనన్య వాళ్ళది 16 రోజుల పండుగ. అందుకే ఇల్లంతా కలకలలాడిపోతోంది. ఇంతలో వినోద్ వాళ్ళ అమ్మ నాన్న ఇందుమతి అందరూ వచ్చారు. మార్గరెట్ గారు అటు కొడుకుని కోడలిని చూసుకొని తెగ మురిసిపోతున్నారు. ఇటు మనవరాళ్ళని మనవాళ్ళని చూసుకొని ఇంకా మురిసిపోతున్నారు. దశరథ్ గారి దగ్గర కూర్చొని మార్గరెట్ గారు ఇద్దరు ఒకరినొకరు తమ ఆనందాన్ని చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. మరుసటి రోజు తృప్తికరమైన మనసుతో మార్గరెట్ గారు తన సేవా సదనానికి అమెరికా వెళ్ళిపోయారు. తప్పకుండా త్వరలో వస్తాను, అనన్యకు బిడ్డ పుట్టినప్పుడు అని చెప్పి వెళ్లారు. ఆ తర్వాత 10 రోజులకు శ్రీహర్ష అనన్యతో ఢిల్లీ జాబ్కి వెళ్ళిపోయాడు. ముందే ప్లాట్ కొని రెడీగా ఉంచాడు. అందరూ సంతోషంగా ఉంటున్నారు. ఆనంద్ గారు ఆమెని అప్పుడప్పుడు కొన్ని రోజులు ఊటీలో తమ ప్రేమ కుటీరంలో ఒక 10 రోజులు గడిపి వస్తున్నారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఫోన్ చేసుకోవడం, వీడియో కాల్స్ మాట్లాడుకోవడం, దూరంగా ఉన్నా కూడా అందరి మనసులు దగ్గరగానే ఉన్నాయి. చూస్తుండగానే అనన్య ప్రెగ్నెంట్ అని ఫోన్ చేసి చెప్పింది అందరికీ. ఆ రోజు పండగ అయిపోయింది. ఆకాంక్ష చాలా జాగ్రత్తలు చెప్పింది. ఒకటే నవ్వు శ్రీహర్ష, కొంపదీసి మార్గరెట్ అమ్మమ్మలాగా పుడతారేమో అంటూ తమాషాలు చేస్తూ అనన్యను ఆట పట్టిస్తున్నాడు శ్రీహర్ష. రోజులు ఎవరి కోసం ఆగవు. ఆనందంతో ఉన్నప్పుడు పరుగులు తీస్తున్నట్టు ఉంటాయి ఋతువులు కూడా. అనన్యకు పాప పుట్టింది. అచ్చం శ్రీహర్ష లాగానే ఉంది. పాపను చూసుకుని తెగ మురిసిపోయాడు శ్రీహర్ష. నాన్నగారు పాపం పాప అచ్చం అమ్మలాగానే ఉంది అంటూ కళ్ళు తుడుచుకుంది ఆమని. జయంతి కూడా అదే మాట అంటూ మురిసిపోయింది. మరి నా పోలిక అన్నారు అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. నువ్వు అచ్చం మీ నాన్నమ్మలాగానే ఉంటావ్రా అన్నారు దశరథ్ గారు. నువ్వు మాత్రం ఇంకో ఇద్దరిని తప్పకుండా కనాల్సిందే అంటూ శ్రీహర్షకు చెబుతుంటే దశరథ్ గారు తప్పకుండా తాతగారు, కాకపోతే కొద్దిగా గ్యాప్ ఇవ్వండి మాకు అన్నాడు శ్రీహర్ష. నవ్వుతూ అందరూ నవ్వుకున్నారు సంతోషంగా. ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉండవచ్చు, కానీ ప్రేమగా జీవించే అవకాశం లేనప్పుడు ఎన్నున్నా దండగే. ఈరోజు దశరథ్ గారి పెద్ద కుటుంబం అనుబంధాల మాలలా తయారయ్యింది. ఇంతటితో ఈ వీడియో పూర్తయిపోయింది. మరికొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.